హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. ఈ రోజు కూర అయితే పప్పు చేస్తున్నాను, ఆకుకూర పప్పు చేస్తున్నా. నిన్న ఆకుకూర ఊర్లోకి అమ్మొస్తే తీసుకున్నా. ఉదయాన్నే మళ్ళీ ఆకుకూర వచ్చి తీసుకొని పప్పు అది వండాలంటే కొంచెం లేట్ అయింది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఒక్కోసారి ఆకుకూర అనేది త్వరగానే వచ్చిద్ది, ఒక్కోసారి ఏమో లేట్ అయిద్ది. అందుకని ఎందుకైనా మంచిదిలే అని నిన్న ఉదయం పూటే తీసుకున్నాను. తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. పప్పు కడిగి పక్కన పెట్టాను అనుకోండి, నానతే కదా. పప్పు నానిన తర్వాత ఉడకటం చాలా త్వరగా ఉడుకుతాయి. అదే నానలేదనుకోండి ఉడకటానికి లేట్ అయిపోయింది. అందులో మా కుక్కరు పాత కుక్కరు, ఈ పాత కుక్కరు ఉడకటానికి చాలా లేట్ అయిద్ది. పొయ్యి మీద పెట్టినప్పుడు విజిల్ రావటం అనేది కూడా చాలా కష్టంగా ఉంటది. విజిల్ వచ్చేంత వరకు నేను జాగ్రత్తగా దగ్గర నుంచొని చూసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి. పక్కన కాడ ఉంటది కదా, ఆ కాడ ద్వారాగా నీళ్లు మొత్తం బయటకు వచ్చేస్తాయి. అందుకని విజిల్ వచ్చేదాకా దగ్గర నుంచొని జాగ్రత్తగా అయితే చూసుకుంటాను. పప్పు కనుక కాసేపు నాని అనుకోండి, ఇంకా పప్పు అనేది త్వరగా ఉడికిద్ది. ఇంకా ఆకుకూర తీసుకున్నాను కదా, ఆకుకూర కూడా కడిగి పెడుతున్నాను. ఆకుకూర మనం కట్ చేసేటప్పుడు కడిగే కంటే ముందే కడిగి పెట్టుకుంటే మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది. ఇందులో ఉన్న పోషకాలు బయటకు పోకుండా ఉంటాయి. కట్ చేసిన తర్వాత మనం కడిగామనుకోండి, పోషకాలు అనేవి బయటకు వెళ్ళిపోతాయి అంట వాటర్ ద్వారాగా. అందుకనే ఆకు అనేది ఇలా కడిగి ముందే ఆరబెట్టుకున్నామంటే మనం కట్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోయింది. దోశల పిండి అయితే కొద్దిగా ఉంది, ఆ కొద్దిగా తీసి అయితే బయట పెడుతున్నాను పునుగులేద్దామని. ఇదిగో చూడండి, చాలా తక్కువ ఉంది. ఎంత ఒక 5-6 గంటల పిండి ఉండిద్దేమో అంతే. ఈ పిండితో ఇప్పుడైతే పునుగులు వేయాలి. ఇంకా పునుగులు వేయాలంటే నేను ఎక్కువ వాడేది గోధుమ పిండేను. గోధుమ పిండి తప్పనిచ్చి ఇంక వేరే పిండి అయితే వాడను. బియ్య పిండి ఉంటే బియ్య పిండి వేసుకున్నా కూడా మంచిది. పోయినసారి అయితే బియ్య పిండి వేసి పునుగులు వేసాను, చాలా బాగున్నాయి. గోధుమ పిండి కంటే కూడా బియ్య పిండితో వేస్తేనే నాకైతే బాగా నచ్చినాయి. కాకపోతే ఇంట్లో ఇప్పుడైతే బియ్య పిండి లేదు, అందుకని గోధుమ పిండి అయితే వేస్తున్నాను. గోధుమ పిండి కూడా కొంచెమే వేసాను. ఈ పూటకు మాకు సరిపడా వరకు అయితే వేసాను. పునుగులు అనేవి మనకు పర్ఫెక్ట్ గా బయట షాపుల్లో అమ్మితే ఎలా ఉంటాయో అలా రావాలంటే మాత్రం దోసల పిండి అనేది ఎక్కువగా ఉండాలి. అందులో కొంచెం బియ్య పిండి కలుపుకొని పునుగులు వేసుకుంటే బాగా క్రిస్పీగా కరకరలాడుతా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. కాకపోతే ఇంకా ఇలా ఉన్నదానితో సర్దుకుపోవటం కోసమే నేను ఇలా గోధుమ పిండి అనేది ఎక్కువ వేస్తా ఉంటాను. పునుగుల పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ వేసి కలిపి అయితే పెట్టేశాను. ఇంకా ఒక పొయ్యి మీద అయితే పప్పు వేసాను, ఆకుకూర కూడా కట్ చేసా. ఇంకో పొయ్యి మీద అయితేనేమో ఆయిల్ పెడుతున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అన్ని ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోవాలి. పప్పు 1-2 విజిల్స్ వచ్చేంత వరకు పెద్ద పొయ్యి మీద అయితే పెడతాను. ఇంకా తర్వాత చిన్న పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకోవచ్చు. పెద్ద పొయ్యి మీద మళ్ళీ ఆయిల్ పెట్టేసుకొని పునుగులు వేసుకోవచ్చు. ఈ లోపు చిన్న పొయ్యి మీద ఆయిల్ పెట్టాను అనుకోండి, ఆయిల్ అనేది హీట్ అయింది కదా, మనకు పునుగులు వేసుకోవడానికి ఇంకా త్వరగా ఆయిల్ అనేది హీట్ అయితే పని కూడా త్వరగా అయిపోయింది.
ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకులేని ఇంకా నవీన్కి వాటర్ బాటిల్కి అయితే వాటర్ పోస్తున్నాను. వాటర్ బాటిల్కి నీళ్లు పోయటం, లంచ్ బాక్స్ రెడీ చేయటం అవన్నీ నేనే చేస్తాను. వాటి స్నానం చేసి ఇంకా డ్రెస్ వేసుకొని బూట్లు, సాక్సులు, టైలు, బెల్టులు అవన్నీ పెట్టుకోవాలి కదా పిల్లలు. వాళ్ళకి ఇంకా ఆ పని అయితే సరిపోయిద్ది. ఒక్కోసారి అయితే పిల్లలకి సరిగ్గా టిఫిన్ తినడానికి కూడా టైం అయితే సరిపోదు. హడావుడిగా టిఫిన్ తినేసి వెళ్తుంటారు. మనం త్వరగా నిద్ర లేపినప్పుడేమో లెగవరు. 6 గంటలకు అలా నిద్ర లేస్తే చక్కగా చాలా ఈజీగా రెడీ అవ్వచ్చు. కానీ అలా నిద్రలేస్తారా? లేగవరు. 6:30 7 కావచ్చుద్ది. ఇంకా అరగంటలో హడావుడిగా పనులు చేస్తా హడావుడిగా రెడీ అవుతా ఉంటారు. కావాల్సినవన్నీ ఇంక ఇదిగోండి మొత్తం అయితే ఒక చోట వేస్తున్నాను. గ్యాస్ కట్ అనేది చిన్నగా ఉంటది కదా, అక్కడ అవన్నీ పెట్టాతి కాదు, అందుకని మొత్తం కింద అయితే పెట్టుకుంటున్నాను. అన్నము, క్యారేజీ బ్యాగ్, వాటర్ బాటిల్, ఉప్పు, పెరుగు గిన్నె. ఇంకా కూర అనేది రెడీ అవ్వలేదుగా. కూర రెడీ అయిన తర్వాత కూర కూడా ఇక్కడ పెట్టేసి ఇంకా అన్ని సర్దేస్తాను. ఇంకా బాక్సులు కూడా మొత్తం పెట్టేసాను. కావాల్సినవన్నీ ఒక చోట పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నాను అనుకోండి, లంచ్ బాక్స్ రెడీ చేయటానికి తేలిగ్గా ఉంటది, త్వరగా రెడీ చేయొచ్చు కూడా. ఈలోపు ఆయిల్ అయితే కాగేసింది, పప్పు కూడా ఉడికింది. పప్పు కూడా తిరగమాతేసి చూడండి గిన్నెలో వేసి పెట్టాను. ఆయిల్ కాగేలోపు పప్పు ఉడికిందా అనుకోవచ్చు మీరు, అలా ఏం కాదులేండి. ఇంకా పప్పు ఉడికిన తర్వాత తిరగమాత వేసేసి తర్వాత అయితే పునుగులు వేస్తున్నాను. ముందు ఒక వాయి వేసాను, వాయి వేసి తర్వాత రెండో వాయి వేసేటప్పుడు వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికి లేట్ అయిద్ది అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాడికైతే ఒక వాయి పునుగులు వేసి ఇచ్చేసాను. తర్వాత ఇంకా రెండో వాయి అయితే వేస్తున్నాను. రెండో వాయి వేసేటప్పటికి ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది. ఇలా ఎక్కువ గోధుమ పిండి వేసి పునుగులు చేసుకుంటే వేడివేడిగా తింటే బాగానే ఉంటాయి. ఆరిపోయిన తర్వాత మనకి సాగినట్టుగా వస్తాయి. వేడివేడిగా తింటే మాత్రం బాగానే ఉంటాయి. చట్నీ కూడా ఏం చేయలేదు, నిన్న చేసిన చట్నీ కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్ లో పెట్టాను. నవీన్ అయితే ఆ చట్నీ తిన్నాడు, మేమైతే అల్ల పచ్చడి వేసుకున్నాం. నవీన్ అయితే అల్ల పచ్చడి తినడు, వాడికి మాత్రం చట్నీ ఉండాల్సిందే. ఇంక ఇదిగోండి పప్పు కూడా ఉడికింది అన్నాను కదా, ఆకుకూర పప్పు, తోటకూర పప్పు అయితే చేశాను. ఇంకా పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు, పిల్లలతో ఏ ప్రాబ్లం ఉండదు. ఒకసారి గాలి చూడండి ఎంత గాలి వస్తుందో, కర్టన్స్ కూడా ఉండట్లేదు, గాలికి ఎగిరిపోతా ఉన్నాయి, అంత గాలి వస్తుంది. ఉదయం 6 అయితే చాలు, ఇంకా 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఇదే పరిస్థితి. అసలు ఎంత గాలి వస్తుందంటే మాటల్లో చెప్పలేము. కసువులు ఊడ్చినా ఊడ్చినట్టు ఉండట్లేదు, బండ్లు తుడిచినా తుడిచినట్టు ఉండట్లేదు, అంత ఎక్కువ డస్ట్ వస్తుంది. ఈ చెప్పులు చూడండి గాలికి ఎట్లా కొట్టకపోయినాయో, మొత్తం ఎక్కడ ఉండాల్సిన చెప్పులు ఎక్కడికి వచ్చేసినాయో. ఈ మెట్ల కింద వచ్చినా కానీ మళ్ళీ ఇదే పరిస్థితి, గాలికి కొట్టకపోతా ఉంటాయి. పైన గేట్ల దగ్గరకు వచ్చినాయి చెప్పులు.
గాలికి బయట మాట్లాడుతుంటే వాయిస్ కూడా అర్థం కావట్లేదు, అంత ఎక్కువ గాలి వస్తుంది అనుకోండి. గాలికి నేరేడుకాయలు అయితే చూడండి చాలా రాలిపోయినాయి. డాబా మీదకి వెళ్ళి తీసుకొచ్చాను. కొన్ని కాయలు అయితేనేమో కోసినాయి, కొన్ని అయితేనేమో రాలిపోయినాయి. బాగున్నాయి కదా కాయలు, నాటుకాయలు ఇవి. తింటే మన హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయి. కొంచెం ఒగరు ఒగరుగా తీయగా టేస్ట్ బాగుంటాయి. మామూలుగా మనకు షాపుల్లో అమ్మే కాయలు అయితేనేమో తీయగా ఉంటాయి, అవి ఒగరుండవు. ఇవి ఒగరుగా ఉంటాయి. షుగర్ ఉండోళ్ళు తింటే ఇంకా మంచిది. ఒక కాయ టేస్ట్ చూద్దాం ఎలా ఉండయో. బాగున్నాయి కాయలు, తీయగా పండింది బాగా కాయ, తీయగా టేస్ట్ చాలా బాగుంది. ఒగరొగరుగా బాగుంది కాయ మాత్రం. కాకపోతే ఎక్కువ కాయలు పడట్లేదు, కొన్ని కాయలు మాత్రమే, ఎక్కువైతే ఉండట్లే. ఈ తలుపులకు చూడండి డస్ట్ అనేది ఎంత ఎక్కువగా ఉందో చూడండి, తెల్లంగా దుమ్ము అనేది ఎలా ఉందో. ఇలా ఏలు పెడితేనే చూడండి ఏలుకి ఎంత డస్ట్ వచ్చిందో. బాగా గాలి దుమ్ము అనేది ఎక్కువగా రావటం వల్ల తలుపులకి ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది. తలుపులకి డిజైన్స్ ఉన్నాయిగా, ఈ డిజైన్స్ లో దుమ్ము చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా క్లాత్ తీసుకొని అప్పుడప్పుడు ఇలా తుడుస్తూ ఉంటాను. ఇదైతే మంచం డిజైన్ చూడండి దుమ్ము ఎలా ఉందో, అంతా సన్న డిజైను. ఈ సన్న డిజైన్ లో సన్న దుమ్ము ఎక్కువగా ఉంది. క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసినా కానీ దుమ్ము అనేది అంత నీట్గా క్లీన్ అవ్వదు. మామూలుగా బ్రష్లు ఉంటాయి కదా మన టూత్ బ్రష్లు, ఆ బ్రష్లతో క్లీన్ చేస్తే ఏదో అట్లా అట్లా పోయిద్ది. అది కూడా అంత నీట్గా ఏం క్లీన్ అవ్వదు. అసలు డిజైన్స్ పెట్టించుకునే కంటే ప్లెయిన్గా చేయించుకోవటమే బెస్ట్ నన్ను అడిగితే. ఏదో అప్పుడు చూడటానికి అందంగా ఉంటాయని మనం ఇలా డిజైన్లు పెట్టించుకుంటాం, కానీ తర్వాత క్లీన్ చేసుకోవడానికి మాత్రం మనకు కష్టంగా అనిపించింది. అప్పుడప్పుడు క్లాత్ తీసుకొని ఇలా దులుపుతానే ఉంటాను. ఒక్కోసారి అయితే ప్రతిరోజు ఇంకా బెడ్షీట్ దులుపుతానే ఉంటాను కదా, ఇంక ఇవి కూడా క్లాత్ తీసుకొని దులుపుతానే ఉంటాను. ఒక పెద్ద క్లాత్ తీసుకుంటాను కదా, ఆ క్లాత్ తీసుకొని దులుపుతానే ఉంటాను, అయినా కూడా డస్ట్ ఉంటది. ఇంక ఈ డిజైన్లో దుమ్ము పోవాలంటే క్లాత్ తీసుకొని తుడిస్తేనే పోయిద్ది. మామూలుగా దులిపామనుకోండి పోదు. తుడిచినా కూడా అంత నీటుగా ఏం పోదు, కొంచెం కూడా తెల్లగా దుమ్ము అనేది అస్సలు కనిపించకుండా అయితే ఏం పోదు. ఏదో పై పైన అయితే క్లీన్ అయిపోయిద్ది అంతవరకేను.
ఇలాంటి చెక్క వస్తువులు నీట్గా క్లీన్ చేసుకోవాలనుకుంటే కొబ్బరి నూనెతో క్లీన్ చేసుకోవచ్చు, బాగుంటాయి. కొత్త వాటిలాగా బాగా మెరుస్తూ ఉంటాయి. కాకపోతే జిడ్డు ఎక్కువగా ఉంటది. ఆ జిడ్డుకు చీమలు వస్తాయి. ఏదన్నా దుమ్ము పడినా కూడా అంటుకొని పోయిద్ది, మొత్తం అంటుకొని తెల్లగా కనిపిస్తూ ఉంటది. తర్వాత అది క్లీన్ చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ అయిద్ది. అంతకుముందు నేను ఇలా చెక్క వస్తువులు తలుపులు కానీ, ఫ్యాన్లు కానీ, ఇలా మంచాలు కానీ ఎక్కువ శాతం కొబ్బరి నూనె పెట్టి క్లీన్ చేసేదాన్ని. షాపులో కొబ్బరి నూనె కొనుక్కొచ్చేదాన్ని. అంటే తక్కువ రకం తక్కువ క్వాలిటీ కొబ్బరి నూనెలు అమ్ముతారు కదా మనకి, అవైతే తీసుకొచ్చేదాన్ని. తీసుకొచ్చి ఇలా క్లీన్ చేసేదాన్ని. బాగా మెరుస్తా బాగానే ఉంటాయి, కానీ కాకపోతే జిడ్డు జిడ్డుగా ఉంటాయి, వాటికి చీమలు వస్తాయి. అదొక పెద్ద రిస్క్. అయినా ఇప్పుడు తోలే గాలికి మనం క్లీన్ చేసినా క్లీన్ చేసినట్టే ఉండదు. దుమ్ము అసలు ఎంత దుమ్ము వస్తుందో. ఇదైతే బెడ్షీట్ చూడండి, మొత్తం అంతా లూజు లూజుగా బయటకు వచ్చేసింది. ఈ బెడ్షీట్ అనేది పొడవు చాలా తక్కువగా ఉంటది. పిన్నిసులు పెట్టేయటానికి క్లాత్ అనేది రాదు. ఎక్కువ బెడ్షీట్ ఉంటేనే మనం పిన్నిసులు పెట్టేటానికి ఈజీగా ఉంటది. ఎందుకంటే అటువైపున క్లాత్ ఇటువైపున క్లాత్ రెండు క్లాతులు అనేది లాగేసి పిన్నిసులు పెడతాను కదా, అందుకని క్లాత్ ఎక్కువ ఉండాలి. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు పిన్నిసులు పెట్టాలి కాదు, ఇటువైపున పిన్నిసులు పెట్టాల, అందుకనే క్లాత్ అనేది బయటకు వస్తూ ఉంటది. పిల్లలు ఎక్కు తొక్కుతా ఉంటారు, ఒక్కోసారి ఇలా పట్టుకొని కూడా లాగుతూ ఉంటారు. అందుకనే బెడ్షీట్ అనేది బయటకు వస్తూ ఉంటది. దాన్ని నేను చూసినప్పుడల్లా ఇంకా లోపలికి ఇలా మడుస్తూ ఉంటాను. ఇవైతే దిండ్లు చూడండి చిందరవందరగా ఉన్నాయి, క్లిప్పులు అలాగనే ఉన్నాయి. దిండ్లు నేను ఇటువైపు వేసినా కానీ మళ్ళీ మేము టీవీలు చూస్తా దిండ్లన్నీ కిటికీ వైపే పెట్టుకుంటాము. ఊరకే ఏదో నేను అన్ని నీట్గా సర్దాను అన్న పేరుకే ఇటువైపునే వేస్తాను తలాపి కల్లి. ఇంకా మామూలుగా అవన్నీ ఇంక ఇటుకీ కల్లే ఉంటాయి ఎక్కువ శాతం. ఇదేమో తలాపి కల్లే ఉన్న డిజైను, ఇందాక క్లీన్ చేసిందేమో మామూలుగా కింద వైపున, ఇదేమో పై వైపున డిజైన్, పైన చెక్క ఇలా కొట్టించాము. ఇలా డిజైన్లు చెక్కలు కుట్టించుకునే కంటే ప్లెయిన్గా తీసుకోవటం బెస్ట్, the best నన్ను అడిగితే. ఇప్పుడు కొత్తగా మంచాలు కొనుక్కునే వాళ్ళు మాత్రం ఇలా ఎక్కువ డిజైన్స్ అస్సలు పెట్టించుకోమాకండి. క్లీన్ చేసుకోవడానికి మనకు కష్టంగా ఉంటదబ్బా. మంచాలే కాదు, తలుపులు కానీ కిటికీలు కానీ కబోర్డ్స్ కానీ ఏవి డిజైన్ పెట్టించుకోమాకండి, ప్లెయిన్గా పెట్టించుకోండి. ఎక్కువ శాతం అందరు ఇప్పుడు ప్లెయినే పెట్టించుకుంటున్నారులే, చెక్కలు కూడా కాకుండా ఇనపై పెట్టించుకుంటున్నారు. అవి అయితే బొద్దింకలు అవి రాకుండా ఉంటాయని అసలు బెస్ట్ అవే నయం అనిపిస్తుంది నాకైతే. ఇంకా మాకైతే కొంతమంది మెయిన్ డోరు పెద్ద డోర్లు పెట్టించుకున్నారు కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళు. ఆ డోరు నిండా డిజైన్లే, దేవుడు బొమ్మలు, డిజైన్లు, అబ్బబ్బ ఎలా ఉంటుందో. ఫస్ట్ చేసినప్పుడు మాత్రం అబ్బా తలుపు చూడటానికి ఎంత అందంగా ఉందిరా అనిపించింది.
తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు ఉంటుంది వాళ్ళ పరిస్థితి. ఎంత క్లీన్ చేసినా గానీ ఆ సన్న డిజైన్ లో ఎంత దుమ్ము వస్తుందో అంత తెల్లంగా కనిపిస్తా ఉంటది. మంచం అయితే పై పైన అయితే ఇంకా తుడిచేసాను. తుడిచి శుభ్రంగా బెడ్షీట్ అనేది లూజు లేకుండా వేసి దీంట్లో అవి సర్జ్ చేసి అయితే వేసాను.
ఇప్పుడైతే.
ఇంకా టీవీ అయితే తుడుస్తున్నాను. టీవీ అద్దం ఉంది కదా, ఇంకా అద్దం అయితే తుడిచేసి టీవీ పైన బొమ్మలు ఉన్నాయి, చిన్న బొమ్మలు, కుక్క బొమ్మ అవైతే ఉన్నాయి, ఊలు బొమ్మలు. ఇంకా అవి కూడా క్లాత్ అయితే తుడిచేసాను. ఇవైతే కరెంటు బోర్డులు. ఈ బోర్డుల మీద కూడా దుమ్ము ఎక్కువగానే ఉంటది. ఈ ప్లగ్గులు ఉన్నాయి కదా, వీటి మీద కూడా తెల్లంగా దుమ్ము కనిపిస్తా ఉంటది. పొడి క్లాత్ తో తుడిచేటప్పుడేమో మామూలుగా ఇంక ఇలా చిచ్చులు ఆపేయపోయినా చిచ్చులు ఆపేసే ఉంటాయిలే, మెయిన్ అవైతే ఆపేయకుండా దులిపేస్తాను. తడి క్లాత్ పెట్టి తుడుస్తుంటా అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అంటే బూజులు దులుపుతాను చూడండి, మనం డీప్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడైతే తడి క్లాత్ తీసుకొని ఈ చిచ్చులు మొత్తం తుడిచేస్తాను. దోమలు అవన్నీ గలీజ్ చేస్తాయి కదా, మరకలు అవన్నీ లేకుండా ఉండటానికి. అప్పుడైతే మాత్రం తప్పనిసరిగా మెయిన్ ఆపేస్తాను. మనం కరెంటు ఏవైనా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ మెయిన్ ఆఫ్ చేసుకోవడం చాలా మంచిది. రోజుకొక పని ఇలా చేస్తా ఉంటాను క్లీనింగ్ పని. ఈ రోజు అయితేనేమో తలుపులు, మంచాలు ఇవన్నీ చెక్క వస్తువులు వాటికి తుడిచేసుకున్నాను. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందని కామెంట్ పెట్టండి. తప్పనిసరిగా లైక్ కొట్టండి.